Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. Single కోడే ఉంది ఇక్కడ. ఎంత రేటో చూద్దాం మళ్ళా.
చూసానా?
ఎంత నా కోడే ఇది?
ఎవరు?
ఎవరు మరి?
ఏం రేటు కోడే? కోడే ఎంత?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. ఏ పక్క అవుతుంది? ఎటు సైడ్ పోతుంది అంటే? ఏ పక్క పోతుంది అంటే?
రైట్ సైడ్ బాబు.
రైట్ సైడ్ పోతుంది. వేసింది ఎక్కడాలంతా? ఏ ఊరు మనది?
ముందైనా తాండ్రపాడు.
ముండ్లదిన్నే తాండ్రపాడు. పెద్ద తాండ్రపాడ, చిన్న తాండ్రపాడ?
పెద్ద తాండ్రపాడు.
పెద్ద తాండ్రపాడు, రాజోలి మండల, రాజోలి మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఏ సైడ్ పోతుంది?
Right side.
Right side అయితే పోతుందట. ఎవరికైనా ఎంత మళ్ళీ అడిగిరు ఎవరన్నా వచ్చి?
అడుగుతారు అరవై ఐదు కడిగి.
అరవై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు?
డెబ్బై నాలుగు చెప్పినాను.
డెబ్బై నాలుగు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
కృష్ణ.
కృష్ణ. పొడుచుకంగా ఇట్లా ఉందా? పొడుచుకం తనక ఉందా అంటే
ఏ పొడిచేది లేదు, తన్నేది పని బాగోదు.
పని బాగోతుంది. నెంబర్ చెప్పు సార్ నీది. Number, phone number, phone number.
ఇది Phone నెంబరా?
ఫండ్స్ల number nine five zero five six four eight nine eight one. Funds Mundladinne Tandra, పెద్ద తాండ్రపాడు, రాజోలి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు.